హాయ్ హలో అండి, నేను మీ శ్రీనివాసరావు. ఇప్పుడైతే హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల కూల్చివేత, నిజంగా హైడ్రా ఆధ్వర్యంలో అక్రమ నిర్మాణాల కూల్చివేత సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఇప్పటి వరకు 18 చోట్ల సుమారుగా 160 అపార్ట్మెంట్లు కానివ్వండి, వివిధ రకాలైన బిల్డింగ్స్ కానివ్వండి, అట్లాగే 40 నుంచి 43 ఎకరాలు స్వాధీనం చేసుకున్నట్లుగా హైడ్రా ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చింది. తెలంగాణ ప్రభుత్వానికి, హైడ్రాకి అండగా నిలుస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి కూడా నిజంగా మనం స్వాగతించాలి, సపోర్ట్ పలకాలి. ఎందుకంటే హైదరాబాద్లో నిజంగా కొన్ని వేల అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, చెరువుల్ని కబ్జా చేసి కట్టినవి. అవన్నీ రికవరీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ చేస్తుందనుకున్నాం, కానీ స్టార్టింగ్లో కొన్ని చేసినప్పటికీ మళ్ళీ అది నిలకడగా ఆగిపోయింది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పుడు స్టార్ట్ చేసింది. ఇప్పటి వరకు 40 ఎకరాలు, 43 ఎకరాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. మరి కొన్ని వేల, కొన్ని వందల ఎకరాలు ఇట్లా కబ్జా అయింది ఉంది. మరి ఇది 100% పూర్తి స్థాయిలో హైడ్రా సక్సెస్ఫుల్గా కొనసాగాలని చెప్పేసి కబ్జా చేసిన ప్రతి గజం ప్రభుత్వానికి, ప్రజలకు అంకితం చేయాలని చెప్పేసి, ఏదైతే చెరువుల్ని కబ్జా చేసి అక్రమ కట్టడాలు చేశారో అక్కడ ఏదైతే శిథిల వ్యవస్థలో ఇప్పుడు పడి ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసి పర్యాటక శాఖ ఆధ్వర్యంలో మళ్ళీ ఆ చెరువుల్ని ఒక సుందరంగా తీర్చిదిద్దాలని చెప్పేసి హైడ్రా వారికి సమన్వయంగా మద్దతు ఇస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు చాలామంది హైడ్రాకి సామాన్యులు కానివ్వండి, ప్రజలు కానీ మద్దతు ఇస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు మనం వీడియో ద్వారా కానివ్వండి, వాయిస్ ద్వారా కానివ్వండి, దేనికైనా సరే హైడ్రా డిపార్ట్మెంట్కి మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏదైతే అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నాయో అది 100కు 100% సక్సెస్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ శ్రీనివాస్ రాథోడ్. మంచి పని చేస్తున్నారు తెలంగాణ ప్రభుత్వం. నిజంగా హైడ్రాకి సపోర్ట్ ఉండి ఇలాంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు నిజంగా మనం స్వాగతిస్తూ మద్దతు ఇవ్వాల్సిందే. Thank you.